కాడులు విరగ్గొట్టే సామర్థ్యము అభిషేకానికి ఉంది. మన జీవితంలో ఏదైనా మనం పొందుకోవాలంటే మనకు ఏం కావాలా? అభిషేకం కావాలా. ఈ అభిషేకము మన జీవితాన్ని ఏం చేస్తుందంటే ఒక ప్రత్యేకమైన ఆత్మీయ స్థితిలో ఎదుగుదల చేస్తుంది. ఎగ్జాంపుల్, అన్నా నాకు వాక్యం అర్థం కావట్లేదు, దేవుని అభిషేకాన్ని అడగాల. ఏమని? ప్రభువా నీ వాక్యం నాకు అర్థం కావట్లేదయ్యా, నన్ను అభిషేకించండి, నీ వాక్యము అర్థమయ్యే అభిషేకం నాకు కావాలా. అప్పుడు దైవజనులు మాట్లాడిన ఆ యొక్క వాక్యము మీకు క్లియర్గా అర్థమవుతుంది. ప్రభువా నేను నీ సన్నిధిలో ఉండలేకపోతున్నాను, ప్రభువా అభిషేకించండి, నీ సన్నిధిలో కూర్చునుటకు, నీ సన్నిధిలో నేను మనస్సు పెట్టుటకు, నీ వాక్యాన్ని నేను ధ్యానకు, అయ్యా నీ సన్నిధికి వచ్చి అయ్యా తండ్రి నేను అటు ఇటు ధ్యాస పెట్టకుండా నీ సన్నిధిలో నీ మాట వినుటకు అభిషేకించండి. దేవుడు అభిషేకిస్తాడు. ప్రభువా నేను ఈ ప్రాబ్లమ్స్లో ఉన్నా, ఈ ప్రాబ్లమ్స్ నుండి నన్ను బయటికి తీసే అభిషేకం కావాలయ్యా, దేవుడు బయటికి తీస్తాడు. ప్రభువా నేను ఈ యొక్క రోగముతో ఉన్నా, నీ యొక్క అభిషేకం ద్వారా నా రోగం అనే కాడిని విరగ్గొట్టి నన్ను బయటికి తీయ్యా అంటే దేవుడు బయటికి తీస్తాడు. అభిషేకము ఏం చేస్తుందంటే నీ పైన ఏ కాడి అయితే ఉందో, లేజినెస్ అనొచ్చు, లేకపోతే దేవునికి దూరమైనది ఉండొచ్చు, లేకపోతే రోగం ఉండొచ్చు, దరిద్రం ఉండొచ్చు, కన్నీరు ఉండొచ్చు. ఈ కాడులన్నిటి నుండి దేవుని అభిషేకం ఏం చేస్తుంది తెలుసా? నిన్ను సంపూర్ణంగా విడుదల చేస్తుంది. హల్లెలూయా.